హలో అండి, welcome to our channel Lakshmi plants and vlogs. మనం మన గార్డెన్లో చాలా మొక్కలు పెంచుతూ ఉంటాం కదండి. వాటిలో ఏ మొక్క అయినా సరే లైక్ ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ మనకి రిజల్ట్స్ వచ్చినప్పుడు మనం చాలా హ్యాపీ అవుతాం కదా. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెట్టు పేరు పునాస మామిడి. జనరల్గా మనం ఫ్రూట్స్లో అంటే పళ్ళల్లో రారాజు అంటే మామిడి అనే అంటాం కదండి. కాకపోతే మామిడి మనకి సమ్మర్లోనే కాస్తుంది. కానీ ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్టు పునాస మామిడి, దీనికంటూ ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే సంవత్సరానికి రెండుసార్లు కాపు కాస్తుందంటండి. ప్రజెంట్ మా చెట్టు ఇది పూత పూసింది. ఇది మేము వన్ ఇయర్ బ్యాక్ తీసుకొని వచ్చాము. కాకపోతే ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే దీన్ని మేము కొన్నామండి. అయితే ఇది ఇప్పుడు పూత పూసింది, తర్వాత మళ్ళీ కాయలు కాస్తుంది. అప్పుడు నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Please like, share and subscribe.